సింహాచలం మహాపుణ్యక్షేత్రము శ్రీవరాహ నరసింహుని దివ్యనామము. సింహాచలం మహాపుణ్యక్షేత్రము శ్రీవరాహ నరసింహుని దివ్యనామము. ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా, ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా, ద్వయారూపాలొకటిగా యుగ యుగాల గుర్తుగా ఆశ్రితులకు కానగా వెలసిన హరి నిలయము. ద్వయారూపాలొకటిగా యుగ యుగాల గుర్తుగా ఆశ్రితులకు కానగా వెలసిన హరి నిలయము. సింహాచలం మహాపుణ్యక్షేత్రము శ్రీవరాహ నరసింహుని దివ్యనామము. ఏ నోటను విన్నా హరినామ స్మరణే హరిహరి నారాయణ ఆది నారాయణ. ఏ నోటను విన్నా హరినామ స్మరణే హరిహరి నారాయణ ఆది నారాయణ. కరుణించి మమ్మేలు కమలలోచనుడా. ఏ నోట విన్నా హరినామ స్మరణే కరుణించి మమ్మేలు కమలలోచనుడా. ఏ నోట విన్నా హరినామ స్మరణే ఏ చోట కన్నా భక్తుల సందోహమే, ఏ చోట కన్నా భక్తుల సందోహమే. పాపాలను హరించే వారి వారికి, పాపాలను హరించే వారి వారికి, మొక్కులను ముడుపులను చెల్లించే వారికి, మొక్కులను ముడుపులను చెల్లించే వారికి, నీవే దిక్కని నమ్మి కొలిచేటి వారికి, ఇహపరములు సమకూర్చే భగవానుని నిలయము. నీవే దిక్కని నమ్మి కొలిచేటి వారికి, ఇహపరములు సమకూర్చే భగవానుని నిలయము. సింహాచలం మహాపుణ్యక్షేత్రము శ్రీవరాహ నరసింహుని దివ్యనామము. సింహాచలం మహాపుణ్యక్షేత్రము శ్రీవరాహ నరసింహుని దివ్యనామము.